ఇంటర్ తర్వాత ఏ కోర్స్ చేయాలన్నా ఒకే ఒక care of address Uttaranchal university.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకమరావు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్. సార్, జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఇరవై ఆరు ప్యాలెస్లు కట్టుకున్నారు. అది కూడా ప్రభుత్వ భూమిలో ప్రజల డబ్బుతో నిర్మించుకున్నారు. ఏంటి ఇదంతా అసలు? ఎందుకు ఈ విధంగా జరిగింది? అంటే ఎవరు అడగరనా లేదా ఇంకేదైనా కారణమా?
అతను అనుకున్నాడు కదా, ముప్పై సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిగా ఉంటాను, మీరు ఒక్క అవకాశం ఇవ్వండి అన్నాడు. అతను చెప్పి అతను అడిగిన దాన్ని ప్రజలు ఆమోదించారన్న విషయం మర్చిపోయాడు. ఒక్క అవకాశం అడిగాడు అతను, ఒక్క అవకాశం ఇచ్చారు, సద్వినియోగం చేసుకోలేదు. కాబట్టి నీకు ముప్పై సంవత్సరాలు అక్కర్లేదు, ఐదు సంవత్సరాలు చాలని చెప్పి ఇంటికి పంపించేశారు. ఇప్పుడు ఆయన రాజప్రసాదాలు కట్టుకున్నాడు, పార్టీ కార్యాలయాలు కాదు. మీరు పరిశీలించండి, ఇంతవరకు భారతదేశంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి కావచ్చు అన్ని సంవత్సరాలు, తర్వాత ఇప్పుడు మనుగడ సాగిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీకి కావచ్చు, పంతొమ్మిది వందల ఎనభై మూడులో అధికారంలోకి వచ్చిన తెలుగుదేశం పార్టీకి కావచ్చు, ఏ విధమైనటువంటి భవనాలు ఉన్నాయి, కార్యాలయాలు ఉన్నాయి ఒకసారి కనుక మనం పరిశీలిస్తే ఇప్పుడు ఈయన కట్టుకున్నవి ఎలా, ఒకటి కొన్ని ప్రాంతాల్లో ముప్పై మూడు సంవత్సరాలు అద్దెకు తీసుకున్నాడు, కొన్ని ప్రాంతాల్లో తొంభై తొమ్మిది సంవత్సరాలు తీసుకున్నాడు. ఇది చాలా నిబంధనలకు విరుద్ధం. ఇదే కాకుండా ఇక్కడ ఒకటి మనం గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఒకే ఒక్క దాన్ని తప్ప ఎక్కడా కూడా అనుమతులు లేవు. మరి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు, అనుమతులు లేవు అనే కదా ప్రజావేదిక కూల్చారు, అనుమతులు లేవు అనే కదా ప్రజావేదిక కూల్చారు. అమరావతి విస్తరణ జరగకూడదని, అమరావతి కుంటుపడాలని చెప్పని స్పీడ్ యాక్సెస్ రోడ్డుకు అడ్డంగా కార్యాలయం నిర్మించాడు.
అవును.
అది కూడా ఏంటంటే బ్రిటిష్ కాలం నుంచి ఆ కెనాల్లో బోట్లు వెళ్తాయి, చెన్నై దాకా బోట్లు వెళ్ళాయి. అందుకోసం చెప్పి బోట్లు నిలవ ఉండే ప్రదేశంగా దాన్ని గుర్తించేసి పదిహేడు ఎకరాలు దాన్ని కేటాయించడం కూడా జరిగింది. అలాంటి చోట అనుమతులు లేకుండా ఈయన భవనాలు నిర్మించాడు. ఇంకోటి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మే ఇరవయో తారీఖు నాడు నోటీసులు వచ్చినాయి. మే ఇరవయో తారీఖు నాడు నోటీసులు వచ్చినాయి. అప్పుడు ఆయనే కదా ముఖ్యమంత్రి, ఫలితాలు వెల్లడి కాలేదు కదా.
అవును.
మళ్ళీ జూన్ ఒకటో తారీఖు నాడు తిరిగి మీరు సమాధానం ఇవ్వలేదని చెప్పి నోటీసులు ఇచ్చారు. వీళ్ళు గగ్గోలు పెడుతున్నారు కదా, మాకు నోటీసులు ఇవ్వకుండా భవనాన్ని కూల్చారు అని చెప్పని.
అవును.
రెండుసార్లు వాళ్ళ ప్రభుత్వంలో ఉండంగానే, ఆయన ముఖ్యమంత్రిగా ఉండంగానే అధికారులు ఆయనకి ఇచ్చారు. సిగ్గుపడాల ముందు ఆయన దానికి. అయినా సరే వాళ్ళకి ఎటు లేదు అది. ఆ రోజు స్వరూపానంద స్వామి గారు ఆ గంగానదిలో తీసుకెళ్ళేసి సిగ్గు శరం సీవు నెత్తురు అన్నీ వదిలేయించి వచ్చేసాడు. కాబట్టి ఇప్పుడు ఆయన దాని గురించి ఏం పట్టించుకోడు. అయినా సరే ఈరోజు వాళ్ళందరూ కావాలని చెప్పి శ్రేణులు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు పదహారుకి నోటీసులు పంపించడం కూడా జరిగింది, మీరు వివరణ ఇవ్వండి అని చెప్పని. కాకపోతే ఇప్పుడు ఏంటంటే ప్రజలందరూ చాలామంది ఆగ్రవేశాలు ఉన్న వాళ్ళు ఏమన్నారు, ఆ భవనాలు కూల్చాలనుకుంటున్నారు. అది మన డబ్బు, మన ద్వారా మన పన్నుల ద్వారా తీసుకొని వాళ్ళు కట్టుకున్నారు. ఇప్పుడు అక్కడ పరిశీలించాలి ముందు, ఎవరన్నా సరే గుత్తేదారులు ఎవరన్నా సొంతంగా కట్టిస్తున్నారా, లేకపోతే పార్టీ నుంచి డబ్బులు వచ్చినాయా, వస్తే పార్టీ దీనికి అకౌంట్లో చూపించిందా, ఎన్నికల కమిషన్ చెప్పాలి కదా, ఇదిగో మాకు ప్రతి సంవత్సరం ఇంత ఆదాయం వస్తుంది, ఇంతమంది మాకు నిధులు ఇచ్చారు, ఈ భవనాన్ని ఇలా కట్టుకుంటున్నాం, దీన్ని ఇట్లా వెచ్చిస్తున్నాం అని చెప్పి చెప్పాలి కదా.
అవును.
ఇవన్నీ పరిశీలించాలి. నిజంగా ఎవరన్నా ఇస్తే దాన్ని దా దానికి బాధ్యులు చేయాలి. లేదంటే ప్రభుత్వాన్ని వీళ్ళు నోటీస్ ఏం చేయాలంటే, ఇప్పుడు మనం ఒక రోడ్డు వేయాలండి, ఈ రోడ్డు వేయాలంటే ఒక భూమి మన మీ భూమి ఉంటుంది, దాన్ని తీసుకోవాలంటే అప్పుడు అక్కడ ఉన్నటువంటి భూమి విలువ ఎంతో లెక్కించేసి దానికి మూడు రెట్లు ఇస్తున్నారు కదా ప్రభుత్వం వాళ్ళు, కొన్ని చోట్ల నాలుగు రెట్లు ఇస్తున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ ప్రభుత్వ భూమి విలువ లెక్కగట్టి వీళ్ళ దగ్గర నాలుగు రెట్లు వసూలు చేయాలి. ఆ తర్వాత ఆదాయ పన్ను శాఖ వారికి దీన్ని అప్పచెప్పాలి, ఎవరు దీనికి వెచ్చించారు, ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి దాన్ని కూడా ప్రజల ప్రజలందరి కోరిక మేరకు విచారణ చేపట్టి బాధ్యులైన వాళ్ళందరికీ శిక్షలు కూడా వేయాలి. భవనాలు కూల్చడం పరిష్కారం కాదు.
ఓకే.
అవతల వ్యక్తి కూల్చాడని కాబట్టి ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేశారు.
అవును.
మీరు కూడా కూల్చడం మొదలు పెడితే వాళ్ళకి మీకు తేడా ఉంటుంది. కూల్చడని నేనైతే భావిస్తున్నాను.
ఓకే.
ఇప్పుడు ఇరవై ఆరు మన జిల్లాలుగా ఇచ్చారు కాబట్టి అందుట్లో పదమూడు జిల్లాలకే జిల్లా కార్యాలయాలు ఉన్నాయి, కానీ మిగిలిన పదమూడు జిల్లాలకు లేవు కదా.
కార్యాలయం. అవును. లేవు.
దానికి ఉపయోగించుకోవచ్చు, ఇంకో కార్యక్రమానికి ఉపయోగించుకోవచ్చు, ప్రభుత్వానికి సంబంధించి ఉపయోగించుకోవచ్చు, ప్రజలకు ఉపయోగపడేదానికి ఉపయోగించుకోవచ్చు, వైద్యశాలకు ఉపయోగించుకోవచ్చు.
ఎందుకంటే అది ప్రజల డబ్బు కోసం. డబ్బు కాబట్టి.
ఇది ప్రజల డబ్బు కాబట్టి వైద్యశాలకు ఉపయోగించుకోవచ్చు, లేదంటే కళాశాలలకు ఉపయోగించుకోవచ్చు, వేరే కార్యాలయాలకు ఉపయోగించుకోవచ్చు. అంతేగాని కూల్చివేత వద్దనేది అయితే నా అభిప్రాయం, ప్రజల అభిప్రాయం కూడా.
సార్, మరొక విషయం ఏంటి అంటే ఈ ఏవైతే కార్యాలయాలు కట్టారో వాటిని తొంభై ఏళ్ల పాటు లీజుకి తీసుకున్నారని, తొంభై తొమ్మిది సంవత్సరాల వరకు.
తొంభై తొమ్మిది సంవత్సరాలు,
సో ఎంతకు లీజు తీసుకున్నారు అసలు?
ఎకరాకి వెయ్యి రూపాయలు, చాలా తక్కువ. నిరుపేద ముఖ్యమంత్రి కదా, వెయ్యి రూపాయలు ఎకరానికి వెయ్యి రూపాయలు.
ఎకరాకి వెయ్యి రూపాయలు.
ఇదే కాదండి, మీరు మొట్టమొదటి ఒకసారి పరిశీలించుకోండి. ఇప్పుడు అక్కడికి వెళ్ళారు రుషికొండ, అరవై ఎకరాలు,
అవును.
అరవై ఎకరాలు. మరి అక్కడ ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం కూడా జరిగింది. మరి అది ఏదన్నా కార్యాలయానికా? కాదు. మరి అక్కడ ఖర్చు పెట్టిందన్నీ చూస్తూ ఉంటే దిమ్మ తిరిగిపోతూ ఉంది. మరి ఒక్కోటి చూసుకుంటా ఉంటే బాత్రూంలో కావచ్చు, వాడు కబోర్డ్లు ఇవన్నీ చూసుకుంటూ ఉంటే, మరి స్నానాల గదులు కావచ్చు, ఇవన్నీ చూసుకుంటూ ఉంటే ఎంత ఖర్చు పెట్టారో చూస్తున్నారు.
ముప్పై ఐదు లక్షల రూపాయలు.
ఎవరన్నా సరే ప్రధానమంత్రి గారు ఎన్నిసార్లు వస్తారు, రాష్ట్రపతి గారు ఎన్నిసార్లు వస్తారు విశాఖపట్నానికి? మరి పర పర్యాటకులు ఎవరన్నా వస్తారా లక్షలు లక్షలు వెచ్చించి అక్కడ?
లేదు.
మరి ఎవరి కోసం కట్టుకున్నారు? అనుమతులకు విరుద్ధంగా మూడు సార్లు న్యాయస్థానానికి తప్పుడు నివేదికలు ఇచ్చేసి దాని మీద కూడా ఈరోజు న్యాయస్థానాల్లో వీళ్ళు నిరూపించాలి.
అధికారులు ఎవరు తప్పుడు నివేదికలు ఇచ్చారు, ఆ రోజున్న శాఖాపరమైన మంత్రులు ఏ విధమైన తప్పుడు నివేదికలు ఇచ్చారు, అక్కడ దగ్గరుండి పర్యవేక్షణ చేసిన వాళ్ళు ఎవరు, వీళ్ళందరి మీద కూడా ఇప్పుడు శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. మీరు అన్నట్టు దీనికి కూడా తొంభై తొమ్మిది సంవత్సరాలు ఏ నిబంధనలతోటి అయ్యి పైపెచ్చు కొన్ని రకరకాలుగా ప్రభుత్వాలకు సంబంధించి, ప్రభుత్వ అవసరాలకు సంబంధించి కొన్ని సంస్థలు కేటాయించినటువంటి భూములు కూడా ఉన్నాయి. దాంట్లో నిషేధిత భూములు కూడా ఉన్నాయి. మరి ఏ విధంగా ఏ ప్రాతిపదికన ఇచ్చారు? అనుమతులు లేవని స్పష్టంగా కనపడతానే ఉన్నాయి. అనుమతులు తీసుకోకుండా కట్టింది ఎవరు, గుత్తేదారు ఎవరు, వీళ్ళందరి మీద కూడా చర్యలు తీసుకోవాలి ఈరోజు.
అంటే ఇంత విలువైన భూములు కేవలం వెయ్యి రూపాయలకి లీజ్ ఇవ్వడం ఏంటి?
అంటే రేపు పొద్దున ఇప్పుడు ఆయన ఇప్పుడు ప్రతి క్రిట్ఫో అనే క్రిట్కోఫో అనేది చాలా స్పష్టంగా, అంటే గతంలో చూసుకుంటా ఉంటే రామ్కీ కావచ్చు, రహేజ్, చాలా వాటికి కూడా భూములు ఇచ్చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తిరిగి అతని సంస్థలోకి ఏ విధంగా అయితే తీసుకున్నాడో రేపు పొద్దున దీనికి కూడా తీసుకుని ఆయన సొంతానికి ఉపయోగించుకునేవాడు. పార్టీ కార్యాలయాలకి ఇట్టా బెటర్ కదా,
ఓకే.
ఆయన సొంతానికి ఉపయోగించుకోవడం అంటే ఆయన ఎక్కడున్నా సరే ఎక్కడికి వెళ్ళినా ఆ ఒక రాజభవనాలు కావాలా, రాజప్రసాదాలు మాత్రానికే అడుగు పెడతాడు ఆయన. మామూలు ఇళ్లలోకి కానీ వెళ్ళడు. మీ మొన్నటిదాకా మనకు ఆశ్చర్యం ఏంటంటే ఆయన సచివాలయానికి వెళ్ళాడు అనుకున్నాం, కాదు కదా, ఆయన ఇంట్లోనే ఏర్పాటు చేసుకున్నాడు కదా మంత్రులతో సమావేశం.
అవును.
ఇవన్నీ ఒక్కొక్కటి బయటకు వస్తున్నాయి కదా, ఇంకెన్ని వస్తాయో చూడాలి.
సో అంటే ఇరవై ఆరు ప్యాలెస్లు ఇంత డబ్బు వెచ్చించి, అది కూడా ప్రజల సొమ్ము. మరి ఇప్పుడు ఏపీ రాష్ట్రం అప్పుల పాలైపోయింది. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తారు ఈ ఐదేళ్లలో?
ఆ అప్పుల పాలైపోతే ఆయనకేంటి సంబంధం? ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయి కదా, ప్రజల అప్పుల పాలు కావాలనే కదా ఆయన కోరిక. ప్రజల అప్పుల పాలు కావాలి, ఆయన ఇచ్చే పథకాలకే ఆకర్షితులై వాటి మీదే ఆధారపడాలని కదా ఆయన కోరిక. వీటన్నిటికంటే చాలా ప్రమాదకరమైనది ఇంకోటి జరిగింది, మీరు గుర్తించట్లేదు. యువత యువతల్ని యువకులు కావచ్చు, యువతలను కావచ్చు నిర్వీర్యం చేయాలనే తలంపుతోటే కదా గంజాయి సాగును ఇది ఇట్లా చేసుకుంటూ వస్తుంది. ఇప్పుడు ఈ నిర్వీర్యం అయిపోయారు కదా ఎంతమంది యువత యువకులు ఈరోజు. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎంతమంది బానిసలు ఈరోజు ఎంత ఇబ్బంది పడుతున్నారు, ఎంతమంది తల్లిదండ్రులు మానసిక క్షోభకు గురవుతున్నారు. ఇవన్నీ చూసుకుంటూ ఉంటే జరుగుతున్న పరిణామాలన్నీ కూడా రాష్ట్రంలో కూడా ఎవరు కూడా ఆరోగ్యంతో ఆనందంగానూ ఐశ్వర్యంతో ఉండకూడదని ఆయన కోరిక కాబట్టి ఆయన మీదే ఆధారపడితే ఆయన బతికున్నంతకాలం ఆయనే రాజుగా మహారాజుగా ఉండాలనే కోరికతోటే ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాడని చెప్పి మనం భావించాల్సి వస్తుంది.
Okay, right. Thank you so much sir.